నా పుట్టినరోజు సందర్భాన్ని
ఒక నిమిషం ఆగండి.
ఇంత విజయవంతంగా చేసినందుకు తెలంగాణ శ్రేయాభిలాషులకి, మిత్రులకి, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకి, పట్టణ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదములు. జన్మదినం అనేది సంవత్సరానికి ఒక రోజు రోజు. ఆ రోజున పెద్దల ఆశీర్వాదం, మిత్రులు, శ్రేయాభిల యొక్క శ్రేయాభిలాషుల యొక్క అభినందనలు తీసుకోవడం అనేది చాలా సంతోషకరం. ఏది ఏమైనా మేమంతా కూడా తెలంగాణ ప్రజల యొక్క కష్ట సుఖాల్లో భాగం పంచుకోవాలని, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఫలాలు ప్రతి బీదవానికి చేరే విధంగా మా ప్రయత్నం ఉంటుందనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.